అందరికీ శుభోదయం. ఈరోజు సోమవారం పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. వర్షం రాత్రంతా పడి ఉదయం కొంచెం తెరిపిగా ఉంది. క్లౌడ్స్ అయితే మూసుకునే ఉన్నాయి, మేఘాలు. ఇంకా సూర్యుడు చాలా వెలుగులోకి రాలేదు. కానీ ఆత్మారాముడు ఆకలి అవుతుందని చెప్పేసి అంటుంటే ఇంకా చిన్నగా అట్లా డాబా దగ్గరికి పోయాను. మసాలా దోసె ఆర్డర్ పెట్టాను. కొంచెం రోస్ట్గా ఇవ్వండి అంటే వాళ్ళు మన మాటలు ఏం పట్టించుకోలేదు, ఊరికే దోశ వేసుకొని తీసుకొని వచ్చారు. దోశ, పల్లెం ఆలుగడ్డ, చట్నీ, సాంబార్. టేస్ట్ అయితే బాగుంది, తినేశాను. కానీ కడుపు అయితే నిండదు. మంది డబుల్ ఎక్స్ఎల్, ఈ దోశ ఓన్లీ ఎస్ కాబట్టి ఇంకా చాలా రకాల టిఫిన్ ఐటమ్స్ పోతేనే కడుపు నిండుతుంది. కానీ మన వయసు రీత్యా పొట్ట చాలా ముందుకు రావడం వలన కొంచెం ఫుడ్ని కంట్రోల్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒక దోశతోనే సరిపెట్టుకొని చక్కగా వద్దు, తక్కువ తింటే ఎక్కువ కాలం జీవిస్తామని ఆత్మారామునికి సర్ది చెప్పుకొని ఇంకా ఆ దోశ తినేసి చక్కగా బిల్లు కట్టి బయటకు వచ్చేసాను. తక్కువ తినడం వలన మన శరీరం చురుగ్గా ఉంటుంది, జీర్ణక్రియ కూడా సరైనటువంటి సమయం దొరుకుతుంది. తద్వారా ఇన్సులిన్ చక్కగా ఉత్పత్తి అయ్యి బాడీ పైన అదనపు భారం పడకుండా మన యొక్క డైజెస్టివ్ సిస్టమ్ అంతా కూడా చురుగ్గా పనిచేస్తుంది. అధిక ఆహారం ఎప్పుడు కూడా అనర్థదాయకం. ఇప్పుడు మనము ఒక బండిలో ఒకరు వెళ్తే సాఫీగా వెళ్తాం, ఇద్దరు వెళ్తే పర్లే. అదే ముగ్గురు నలుగురు వెళ్ళామనుకోండి వెళ్ళే కాదు, ఇబ్బంది పడుతుంది. ఎక్కడైనా కూడా ఏదైనా జరగచ్చు. కాబట్టి మన శరీరం కూడా అంతే, తగినంత ఆహారం మాత్రమే ఇవ్వాలి. అధికమైనటువంటి బరువును అంటే ఆహార పదార్థాలు ఇవ్వడం వలన వాటిని మన జీర్ణ వ్యవస్థ, అలాగే ఫిల్టర్ చేసేటువంటి కిడ్నీస్, అబ్జార్బ్ చేసుకునేటువంటి లివరు మూడు కూడా దాని మీద ప్రభావం పడి ఇబ్బంది పడతాము. కాబట్టి తక్కువ తినండి, ఎక్కువ కాలం.